ముఖ్యమంత్రుల భేటీతోనైనా విభజన సమస్యలు పరిష్కారమయ్యేనా? రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండుగా విడిపోయింది. నూతన రాష్ట్రంగా తెలంగాణ, విభజిత ఆంధ్రగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మిగిలిపోయింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు గడుస్తున్నా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య అనేక సమస్యలు అపరిష్కృతంగానే ఉండిపోయాయి. ఆస్తుల విభజన, సిబ్బంది విభజన వంటి అనేక సమస్యలు అలాగే ఉండిపోయాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఇటీవల బాధ్యతలు చేపట్టగానే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాస్తూ విభజన సమస్యల పరిష్కారానికి చర్చిద్దామని కోరడంతో ఈ భేటీ ప్రాధాన్యతను సంతరించుకుంది. శనివారం సాయంత్రం నాలుగు గంటలకు తెలంగాణ ప్రజాభవన్లో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ కానున్న నేపథ్యంలో అసలు సమస్యలు ఏమిటి అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. హైదరాబాద్లో ఉమ్మడి ఆస్తుల పంపిణీ, విద్యుత్ సమస్యలు, విద్యుత్ ఉద్యోగుల బదిలీలు, జల వివాదాలను సామరస్యంగా పరిష్కరించుకునేందుకు ఇరు రాష్ట్రాల సీఎంల భేటీ చక్కని వేదిక కానుంది. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న kcr, చంద్రబాబు నాయుడు పలుమార్లు భేటీ నిర్వహించిన సమస్యలు మాత్రం పరిష్కారం కాలేదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టినప్పటికీ భేటీల ఊసే ఎత్తలేదు. పదేళ్లు గడుస్తున్నా పరిష్కారం కాని సమస్యలు ఏ భేటీతోటైనా పరిష్కారం కావాలని ఇరు రాష్ట్రాల ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.